నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులు అని చెప్పేదానికన్నా ముందు నేను గతంలో ఒక వీడియో చేసున్నాను. చాలా గ్యాప్ వచ్చింది, కారణాలు అనేకం అయి ఉండొచ్చు. కాకపోతే మనం ప్రతి వీడియోని ప్రతి ఒక్కళ్ళని చూసేటప్పుడు కొన్ని విషయాలు మనకి నిజమా, అవునా, ఇలా జరుగుతాయా అని అనిపిస్తూ ఉంటాయి. మాట్లాడే కొద్దీ నిజమేనేమో అన్న థాట్ వస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తే అనుకోవచ్చు, అనుకోవచ్చు కాదు, ఖచ్చితంగా అలాంటి వ్యక్తే అని చెప్తాను నేను. ఎందుకంటే మనం విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, భగవంతుడు నిజంగా ఉన్నాడా, ఉంటే ఎలా ఉన్నాడు, మనకు అనుకున్నవన్నీ మనకి సక్సెస్ సాధించాలి అంటే ఆ సక్సెస్ సీక్రెట్ ఏమిటి, అసలు ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి, ప్రకృతిని మనం ఏ విధంగా మమేకమయ్యి మనం ఎలాంటి కోరికలు కోరుకోవాలి ప్రకృతితో, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
Viswam mastar, మరి చెప్పే ఎన్నో విషయాలు నిజమే కదా అనిపిస్తాయి. చాలామంది ఫాలో అవుతారు 100%, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా సందేహం లేని సమాధానం దొరుకుతుంది కాబట్టి. ఇక అఫర్మేషన్స్ అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఇలా అనేసుకోండి, 10 సార్లు అనుకోండి, 10 సార్లు రాసుకోండి, లేదా టెక్నిక్స్ చెప్తూ ఉంటారు. పిల్లో టెక్నిక్ అంటారు, మిర్రర్ టెక్నిక్ అంటారు, వాటర్ టెక్నిక్ అంటారు. ఏదైనా కానివ్వండి, ఒక అఫర్మేషన్ మనం ఎలా అసలు అనుకోవాలి, దాన్ని ఏ విధంగా ఫాలో అయితే మనకి ఈ universe మనకి ఇస్తుందంటారు, అఫర్మేషన్స్ ఎలా చేసుకోవాలంటారు చెప్పండి.
అఫర్మేషన్ అంటే సంకల్పం అని అనుకోవచ్చు. సంకల్పమే.
రైట్.
ఒక సంకల్పాన్ని సంభవంగా మార్చుకోవాలి అంటే మేనిఫెస్టేషన్, నేను ఇది సాధించాను అని.
రైట్.
ఈ రెండు పదాల్ని బాగా గమనిస్తే సంకల్పం అనేది మనం చేసినప్పుడు దాన్ని సాధించుకునే శక్తి కూడా మనలోనే ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం ఏం చేయాలనేది మీకు చెప్తాను. మొదట సబ్కాన్షియస్ మైండ్, కాన్షియస్ మైండ్ అనుకున్నాం. సబ్కాన్షియస్ మైండ్లో ఏముంది అంటే మనకు కాన్షియస్ మైండ్లో నుంచి ఏమైతే వెళ్ళిందో, నేను ప్రతిరోజు స్కూల్కి వెళ్తానంటే స్కూల్కి వెళ్ళే ఆ ప్రాసెస్ మాత్రమే రిలీజ్ చేస్తుంది. లేదు నేను జాబ్ చేస్తాను అన్నప్పుడు ఆ కాన్షియస్నెస్ పెరిగింది కదా, దానికి తగ్గ కాన్షియస్నెస్ ఎనర్జీ ఇస్తుంది అనమాట. సో ఈ కాన్షియస్ మైండ్లో చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దయిన ఈ డేటా మొత్తం ఇక్కడ స్టోర్ ఉంది మన కాన్షియస్ మైండ్లో. దీనికి తగ్గ సిగ్నల్స్ కానీ దీనికి తగ్గ ఎనర్జీ మాత్రమే సబ్కాన్షియస్ మైండ్ నుంచి వస్తుంది. దీన్ని పంపించడానికి ఇప్పుడు మీరు చెప్పిన టెక్నిక్స్ అన్నీ యూస్ చేస్తారు. అయితే ఇక్కడ అందరికీ అన్నీ సూట్ అయ్యే అవకాశం లేదు.
లేదు. రైట్.
మిర్రర్ టెక్నిక్ ఎందుకు చెప్తున్నారు?
దాని గురించి డీటెయిల్డ్ నాలెడ్జ్ వాళ్ళకు ఉంటే తప్ప అర్థం కాదు. మిర్రర్ అంటే మన రెప్లికా, మనం ఎవరో డైరెక్ట్గా తెలిసిపోతుంది. మనం ఎవరంటే డివైన్ పవర్ నుంచి వచ్చినటువంటి డివైన్ సోల్.
ఓకే.
చిదంబరం వెళ్తే కనపడేది అక్కడ ఎవరు ఉండరు. చిదంబర రహస్యం ఎవరో కాదు, మనమే ఆ పరమాత్మ యొక్క స్వరూపం అని చూపిస్తారు. అది ఇక్కడ మిర్రర్ టెక్నిక్లో చూపిస్తున్నారు వీళ్ళు.
ఓకే.
ఇది చేస్తే వచ్చేస్తుందేమో అనుకుంటున్నారు, ఇది రాస్తే వచ్చేస్తుందేమో అనుకుంటున్నారు, ఆ మిర్రర్లో చదివితే వచ్చేస్తుందేమో అనుకుంటున్నారు.
మరి ఎలా వస్తుంది?
దాన్ని నీవు తగ్గట్టుగా ఇంప్లిమెంటేషన్ చేస్తే దానికి స్టెప్స్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, దీనికి ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. మిర్రర్లో చదివి నాకు ఆకలి తీరిపోయింది, నాకు ఆకలి తీరిపోయింది, నాకు ఆకలి తీరిపోయింది. తీరలేదే, ఎప్పటికీ తీరదు. ఎప్పుడు తీరుతుంది? ఆహార పదార్థాలు తెచ్చుకోవాలి, వండుకోవాలి, అప్పుడు తినాలి.
తినాలి.
అంటే బాడీ కాన్షియస్నెస్ ఏమేం చేయాలో, శరీరం అనేది ఒకటి ఇచ్చింది కదా universe, దీంతో ఏమేం చేయాలో అవి మనమే చేయాలి, దాన్ని వండుకోవాలి, మనమే తినాలి. ఆ తిన్న పదార్థము ఆ సబ్కాన్షియస్ mind పవర్ వల్ల, ఆ యూనివర్సల్ కాన్షియస్ వల్ల మనకు ఆరోగ్యంగా ఉండడానికి హెల్త్, ఒకవేళ హెల్త్ అఫర్మేషన్ చేసామనుకోండి, నేను పరిపూర్ణమైన ప్రకాశవంతమైన ఆరోగ్యాన్ని కలిగి ఉన్నాను, ఇప్పుడు పనిచేస్తుంది ఇది. నువ్వు అద్దంలో చదివినా పనిచేస్తుంది, నిద్రలో కళ్ళు మూసుకుని చదివినా పనిచేస్తుంది.
Okay.
Without awareness we are doing affirmations. Awareness లేకుండా ఎవరు ఏ అఫర్మేషన్ చేయాలి?
అఫర్మేషన్ చేసుకో.
నా దగ్గరికి వచ్చి కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత ఒకరికి మిర్రర్ టెక్నిక్ సూట్ అవుతుంది అంటే వాళ్ళ సైకాలజీ ఎలా ఉంది, వాళ్ళ పర్సనాలిటీ ఎలా తయారైంది. కొంతమంది రాయలేరు, వాళ్ళు ఎట్లా రాయడం రాదు, వాళ్ళకి అఫర్మేషన్ రాయడం రాదు. వాళ్ళకి ఏం చేస్తామంటే వాళ్ళు దేన్ని కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగా వాళ్ళు సూట్ అవుతారా లేదా అనేది వాళ్ళతో మాట్లాడినప్పుడు మనకు తెలుస్తుంది. అదర్వైజ్ వాళ్ళకి అర్థం కాదనమాట. కొంతమంది ఊరికే ఊహించేస్తే జరిగిపోతాయి. సార్ నాకు ఇది జరగాలి అనుకుంటూ ఉంటే జరిగిపోతుంది అనమాట.
ఓకే.
అవి సాధారణ కొంతమందికి సిక్స్త్ సెన్స్ ఉంది అని అంటూ ఉంటారు కదా, అలా. కానీ అఫర్మేషన్ అనేది ఏది రాయాలి అంటే క్లియర్గా నేను ఉదయాన్నే నిద్రలేస్తాను, నన్ను నిద్రలేపు universe కాదు, నాకు డబ్బులు ఇచ్చేయి, నాకు బంగ్లా ఇచ్చేయి, ఇది కాదు. నేను బంగళా సాధిస్తాను, బంగళా కొనడానికి డబ్బులు సంపాదిస్తాను, నేను ఉద్యోగం చేస్తాను, ఫలానా చోట ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిస్తాను, ఫలానా వ్యాపారం చేసి నేను డబ్బులు సంపాదిస్తాను, అని స్పష్టంగా మనం చెప్పితే, universe కి మనం చెబితే universe దానికి తగ్గట్టుగా మనకి సోర్సెస్ క్రియేట్ చేస్తుంది.
క్రియేట్ చేస్తుంది. రైట్.
ఇంకా ఏముండాలంటే అఫర్మేషన్ చేసేవాళ్ళు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో, ఫర్ ఎగ్జాంపుల్ నేను వ్యాపారాన్ని ప్రారంభించడానికి నాకు అవకాశాన్ని కల్పించిన విశ్వానికి కృతజ్ఞతలు. ఏం అవకాశం కావాలి? ప్లేస్ కావాలన్నా, లోన్ కావాలన్నా, సోర్స్ ఏంటి
సో అది కూడా క్లియర్గా రాసుకోవాలి.
క్లియర్గా ఉండాలి.
రైట్.
క్లియర్గా ఉన్న తర్వాత ఆ ప్రాసెస్లో అది జరగడానికి, మరి మేము రాసుకున్న తర్వాత universe చేసేది ఏంటి? ఇంకా లోన్ అప్లై చేస్తాం, వచ్చేది మనకి ఎట్లా వస్తుందంటే బ్యాంక్ మేనేజర్ మూడు, నీకు ఇవ్వాలా లేదా, తిరిగి కడతాడా లేదా అనే చోట universe పనిచేస్తుంది. ఈ అవేర్నెస్ ఉన్నప్పుడు ఈజీ ప్రాసెస్ మా ఇది, చాలా ఈజీ. అఫర్మేషన్ అలా థాట్ రిలీజ్ చేస్తే కొద్ది కొద్ది రోజుల తర్వాత దీన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే నేను ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వాలి అంతే, వెంటనే ఒక ఫోన్ కాల్ చేస్తే అయిపోతుంది. సో ఆ రకంగా మేనిఫెస్టేషన్ అనేది సింపుల్ ప్రాసెస్ మనకు తెలిసినప్పుడు. తెలియకపోతే అదే అద్దంలో చూసుకొని చాలామంది ఏం చేస్తారంటే, ఎవరు దీన్ని అంటే వ్యతిరేకంగా ఎవరు చేస్తున్నారంటే వాళ్ళకు ఫలితాలు రాని విధంగా ఎవరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారో ఒకసారి చెప్పాలి మన ప్రేక్షకులకి.
అవగాహన.
అత్యాశతో ఉన్నవాళ్ళు, అప్పుల బాధల్లో ఉన్నవాళ్ళు, షార్ట్ కట్లో డబ్బులు సంపాదించాలనుకునేవాళ్ళు, ఈ బెట్టింగ్లు ఆడేవాళ్ళు, లాటరీలు కొనేవాళ్ళు, వీళ్ళందరూ ఏ 5,000 6,000 క్లాసులు ఇచ్చేసి అఫర్మేషన్ చేసేస్తే వచ్చేస్తే వాళ్ళు చెప్పేది కూడా అలాగే చెప్తా ఉన్నారు. సో మనం కౌన్సిలింగ్ చేసిన తర్వాత నేను క్లియర్గా చెప్తానమాట, నువ్వు ఏం అఫర్మేషన్ చేస్తున్నావు, ఎలా అఫర్మేషన్ చేస్తున్నావు. అఫర్మేషన్ అంటే నేను చేస్తాను అనేదాన్ని అఫర్మేషన్ అంటారు. నువ్వు చెయ్యి విశ్వం అనేది కాదు, నేను చేస్తాను, నాకు సహకరించమని ఈ ప్రకృతిని, పంచభూతాలని. ఇప్పుడు దీపం పెట్టాము, ఓరుగాలు వచ్చి అది ఆగిపోకుండా కనీసం మనం చేతులు అడ్డుపెట్టి అడ్డం పెట్టాలి.
చెయ్యనైనా అడ్డం పెట్టాలి.
ఆ విధంగా మనం ప్రయత్నం చేసినప్పుడు universe మనకు తోడొస్తుంది. మనం ఏ ప్రయత్నం చేయకుండా అక్కడ పెట్టేసి గాల్లో దీపం పెట్టేసి వచ్చేస్తే universe మాత్రం ఎట్లా చేస్తుంది? సో ఈ స్పష్టత మనకు ఉండాలన్నమాట. వీళ్ళందరికీ ఇది క్లారిటీ తెచ్చుకొని, ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా బెట్టింగ్లాడి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను క్లారిటీ ఇచ్చాను. సో మళ్ళీ ఇప్పుడు నువ్వేం చేస్తావు, అది అఫర్మేషన్, నేను చేస్తాను.
రైట్.
అది రాయడం ద్వారా, రాయడం వల్ల ఒక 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 క్రియేషన్ ఏం జరుగుతుందంటే, రాస్తున్నప్పుడు ఒక విజువల్ క్రియేట్ అవుతుంది ఇక్కడ.
సబ్ కాన్షియస్ మైండ్లో. ఆ విజువల్ బేస్డ్ ట్రావెల్ చేస్తాయి థాట్స్.
ఓకే.
ఆ లైట్, మన థాట్ లైట్ వేవ్స్ ఆధారంగా పనిచేస్తుంది అనమాట. ఆ వేవ్స్ వెళ్తూ ఉంటాయి యూనివర్స్లోకి. లైట్ ఎంత ఫాస్ట్గా వెళ్తే అంత ఫాస్ట్గా యూనివర్స్లోకి వెళ్తుంది. దానికి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ని, వ్యక్తుల్ని మనకు దగ్గరగా తీసుకొస్తుంది.
ఓకే.
అప్పుడు కాన్షియస్నెస్ ఉండాలి, స్పృహ. ఇంకా జరగట్లేదు కాదు, నా పక్కనే ఉంటారు మీరు, నేను మిమ్మల్ని పలకరించి మీతో ఆ పని చేయించుకోవాలి. ఈ కాన్షియస్నెస్ ఉండాలన్నమాట.
ఓకే.
అంటే డీకోడ్ చేయాలన్నమాట. ఈ విజువల్ని ట్రావెల్ చేస్తుంది కదా, అది ట్రావెల్ చేసి మళ్ళీ ఎలా వస్తుందంటే ఇంట్యూషన్స్ ద్వారా వస్తుంది మనకి.
ఓకే.
పదే పదే ఒక అఫర్మేషన్ చేస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నామంటే ఆ అఫర్మేషన్కి ఒక ఎనర్జీ వస్తుంది, ఒక ఫ్రీక్వెన్సీ వస్తుంది, అది ట్రావెల్ చేస్తుంది. మన వాయిస్ సౌండ్ ఎట్లా అయితే మీ దాకా ట్రావెల్ చేస్తుంది, నేను ఇక్కడున్నాను, అక్కడున్నాను, మీరు అక్కడున్నారు, ఇక్కడ విడుదలయ్యే వాయిస్ మీ దాకా ట్రావెల్ చేస్తుందంటే వేవ్స్ ద్వారా ఒక ఫ్రీక్వెన్సీ ద్వారా మీకు చేరుతుంది.
అవును.
థాట్ కూడా అదే సేమ్ ఫ్రీక్వెన్సీ ఉంది. మనం పదే పదే దాన్ని అనుకుంటూ ఉంటే, రాస్తూ ఉంటే దాని గురించే ఎనర్జీ వస్తుంది, అది యూనివర్స్లోకి వెళ్ళి తిరిగి మళ్ళీ మన దగ్గరకు వస్తుంది అనమాట. ఇది ఆ విధంగా అక్కడే ప్లాంటేషన్ చేయడానికి ఎఫర్మేషన్ పనిచేస్తుంది.
రైట్. సో చాలా అంటే చాలా క్లియర్గా, క్లారిటీగా గతంలో కూడా నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను విశ్వ మాస్టర్కి సంబంధించి. మనం గతంలో ఈ టాపిక్స్కి సంబంధించి బోలెడన్ని వీడియోస్ చూసే ఉంటాం. అఫర్మేషన్స్ అంటే ఏమిటి, కనెక్టివిటీ ఏమిటి, ప్రకృతితో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా మనం వినే ఉంటాం, చూసే ఉంటాం. కానీ విశ్వ మాస్టర్ గారు చెప్పిన విధానం చాలా అంటే చాలా తేడాగా అండ్ మనకి బాగా కనెక్ట్ అయ్యేటట్టుగా, నిజమే అని 100% నమ్మే విధంగా ఉంటుంది కదా, ఉంది కదా. సో అందరికీ షేర్ చేయండి ఈ విషయాన్ని, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి టాపిక్తో మళ్ళీ విశ్వ మాస్టర్తో కలిసే ప్రయత్నం చేద్దాం. నమస్తే.